Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో బసవయ్య, బసవమ్మ అనే దంపతులు ఉండేవారు. వారిది వ్యవసాయ కుటుంబం. వారికి ఇద్దరు పిల్లలు. ఇక బసవయ్య, బసవమ్మ ఇద్దరూ తెగ మొహమాటస్తులు. అలాంటి మొహమాటస్తుల ఇంటి ప్రక్కకే కాంతయ్య, కాంతమ్మ అనే దంపతులు కిరాయికి వచ్చారు. అయితే కాంతమ్మ, కాంతయ్య బసవయ్య, బసవమ్మకు పూర్తి వ్యతిరేకం. ఎవరైనా కాస్త అమాయకంగా కనిపించారంటే వారిని తమ పనుల కోసం వాడుకుంటూ ఉండేవారు. అలాంటి కాంతయ్య, కాంతమ్మ ఇక బసవయ్య, బసవమ్మల మొహమాటాన్ని తెలుసుకుని వారిని ప్రతి చిన్న పనికి వాడుకోవటం మొదలుపెట్టారు. బసవయ్య, పొలమేనా వెళ్ళేది అని పొలం వెళుతున్న బసవయ్యను ఆపి అడిగాడు కాంతయ్య. అవును కాంతయ్య అన్నాడు బసవయ్య. అయితే కాస్త మా పొలంలో వడ్ల బస్తాలున్నాయి గాని వచ్చేటప్పుడు వాటిని కూడా వేసుకొచ్చేయవు. నాకు కాస్త నగరంలో పనుంది, నేను నగరం వెళుతున్నా, అందుకే అడుగుతున్నా అన్నాడు కాంతయ్య. నా పొలంలో బస్తాలు వేసుకురావడానికి బండి నిండిపోతుంది. ఇక ఈ కాంతయ్య పొలంలో వడ్ల బస్తాలు ఎలా వేసుకురావాలి? కాదంటేనేమో ఏమనుకుంటాడో ఏమో. అసలే ఇరుగు పొరుగు వాళ్ళం, తెల్లారు లెగిస్తే ఒకరి ముఖం ఒకరు చూసుకోవాలి, కష్టమైనా తప్పదు అని మనసులో అనుకుని ఆ సరే కాంతయ్య అనుకుంటూ పొలం వెళ్ళిపోయాడు బసవయ్య. ఏంటండి మీరు నగరం వెళుతున్నారా? మీకేం పనుందండి నాకు తెలియంది అనుకుంటూ అక్కడికి వచ్చింది కాంతమ్మ. పనా పాడా, నేనేం నగరం వెళ్ళడం లేదు, ఏదో అలా చెప్తే వడ్ల బస్తాలు వేసుకొస్తాడని అలా చెప్పా అంతే అన్నాడు కాంతయ్య. ఓ అలా అంటారా, ఆ సంగతి మర్చిపోయాలేండి. నేను కూడా ఆ బసవమ్మతో పని చేయించుకోవాలి, కాస్త ఆవిడ దగ్గరికి వెళ్ళొస్తాను గాని మీరు లోపలికి వెళ్ళండి అనుకుంటూ బసవమ్మ వద్దకు వచ్చి, వదినా వదినా ఏం చేస్తున్నావు? నాకు నీ సాయం కావాలి వదినా, చేస్తావా అని అడిగింది కాంతమ్మ. తప్పకుండా చేస్తా వదినా, ఏం చేయాలి చెప్పు అంది బసవమ్మ. మరే వదినా, ప్రక్క వీధిలో మా పిన్ని వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళింట్లో శుభకార్యం జరుగుతుంది, నన్ను త్వరగా రమ్మని మా పిన్ని కబురు చేసింది పని చేసి పెట్టడానికి. నేను వెళుతున్నానే, కానీ వచ్చేసరికి చీకటి పడిపోవచ్చు, అందుకే మా పశువుల్ని కాస్త గమనిస్తూ ఉండు, కాస్త మేత వేసి అప్పుడప్పుడు నీళ్లు పెట్టి సాయంత్రానికల్లా పాలు కూడా తీసేయి వదినా అంది కాంతమ్మ.
ఇదేంటి, వెళ్ళేది ప్రక్క వీధికేగా, ఏదో పొరుగురు వెళుతున్నట్టు పని నాకు అప్పచెప్తుంది. అయినా ఉదయమేగా వాళ్ళ పిన్నిని కలిశాను, వాళ్ళింట్లో ఏ శుభకార్యం లేదుగా, కావాలనే అబద్ధం చెప్పి పని నాకు అప్పచెప్పింది. చెయ్యనంటేనేమో ఏమనుకుంటుందో ఏమో అని మనసులో అనుకుని మొహమాటంతో, సరే వదినా నేను చేస్తాలే, నువ్వు వెళ్ళిరా అంది బసవమ్మ. అలా కాంతమ్మ కాంతయ్య బసవయ్య బసవమ్మల మొహమాటాన్ని అడ్డు పెట్టుకుని వారి పనులన్నీ చేయించుకోసాగారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. బసవయ్య బసవమ్మల కూతురి వివాహం నిశ్చయమయ్యింది. కూతురి వివాహానికి కావలసిన పట్టుచీరలు తీసుకురావడానికి నగరంలోని ప్రసిద్ధి చెందిన పట్టుచీరల దుకాణానికి బయలుదేరారు బసవయ్య బసవమ్మ. ఆ విషయం తెలుసుకున్న కాంతమ్మ గబగబా బసవయ్య ఇంటికి వచ్చి, వదినా వదినా, మీరు పట్టుచీరలు తీసుకురావడానికి నగరం వెళుతున్నారంటగా, ఆ దుకాణంలో పట్టుచీరలు చాలా బాగుంటాయి, నాకు కూడా ఒక 10 వరహాలలో ఒక పట్టుచీర తీసుకురావు, రాగానే డబ్బులు ఇచ్చేస్తాను అంది కాంతమ్మ. అమ్మో, 10 వరహాలలో పట్టుచీర, మా దగ్గర ఉన్న డబ్బులు మా అమ్మాయికి చీరలు తీసుకురావడానికే సరిపోతాయి, ఇప్పుడు ఈ కాంతమ్మ వదినకి చీర ఎలా తీసుకురావాలి అని మనసులో బాధపడుతూనే, సరే వదినా తీసుకువస్తాలే అంది బసవమ్మ. సరే వదిన మంచిది తీసుకురా అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది కాంతమ్మ. అదేంటి బసవమ్మ, తీసుకొస్తానని ఎలా అన్నావు, మన దగ్గర అంత డబ్బు లేదుగా అన్నాడు బసవయ్య. ఏం చెయ్యనండి, మీకు కూడా తెలుసుగా నేను కాదనలేనని. సర్లే, అమ్మాయి నిశ్చితార్థం కోసమని దాచి ఉంచిన డబ్బు తీసుకుని వెళ్ళి తీసుకొద్దాం, వచ్చిన తర్వాత ఇస్తానందిగా అంది బసవమ్మ. సర్లే ఇంకేం చేస్తాం, ఆ డబ్బులు తీసుకునిరా వెళ్ళొద్దాం అనుకుంటూ బసవయ్య బసవమ్మ నగరానికి బయలుదేరారు. నగరం నుంచి బసవయ్య బసవమ్మ పట్టుచీరలు తీసుకుని ఇంటికి వచ్చి రాగానే కాంతమ్మ పరుగు పరుగున వచ్చి తనకు నచ్చిన చీర తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిందే గాని 2 రోజులైనా సరే పట్టుచీర డబ్బులు ఇవ్వలేదు. తీరా చూస్తే నిశ్చితార్థానికి ఇక 2 రోజులే గడువుంది. బసవమ్మ, నిశ్చితార్థం రోజు రానే వచ్చేసింది, నేను సరుకులు తీసుకురావాలే, నువ్వు వెళ్ళి ఆ కాంతమ్మ దగ్గర పట్టుచీర డబ్బులు తీసుకురావే అన్నాడు బసవయ్య. తప్పదంటారా అనుకుంటూనే కాంతమ్మ దగ్గరకు వెళ్ళి మొహమాటంగానే, వదినా సరుకులు తీసుకురావాలి, కాస్త పట్టుచీర డబ్బులిస్తావా అని అడిగింది బసవమ్మ.
అయ్యో వదినా, మర్చిపోయాను, ఆ చీర మా వారికి నచ్చలేదంట, అందుకే నాకొద్దు, తీసుకువెళ్ళి మార్చేసుకో అనుకుంటూ తీసుకువచ్చి చీర ఇచ్చేసింది కాంతమ్మ. నచ్చలేదా? తిరిగి ఇచ్చేయాలా? ఇప్పుడు చీర తిరిగి ఇచ్చేస్తే ఆ దుకాణం వాడేమో పూర్తి డబ్బులు ఇవ్వడు, ఎంతో కొంత తగ్గించిస్తాడు. ఆ నష్టాన్ని నేను భరించాలా? నష్టం మాట అట్టుంచితే ఇప్పుడు సరుకులు తీసుకురావడానికి చేతిలో డబ్బులు లేవు, ఏం చెయ్యాలి అని మనసులో అనుకుని బాధపడుతూనే ఆ చీర తీసుకుని ఇంటికి బయలుదేరింది బసవమ్మ. బసవమ్మ వెళ్ళిన తరువాత, ఏంటి కాంతమ్మ, చీర నిజంగా నచ్చలేదా అని అడిగాడు కాంతయ్య. ఆ నచ్చలేదండి అంది కాంతమ్మ. మరైతే వాళ్ళకెందుకు చెప్పావే, నీకు నచ్చిన చీర నువ్వే తెచ్చుకునే పని కదూ అన్నాడు కాంతయ్య. ఆ వెళ్ళి తీసుకోవచ్చండి, వెళ్ళాలన్నా నగరానికి ఎంత ఖర్చు అవుతుంది, అది కాక అక్కడ నచ్చినట్టే ఉంటాయి, తీరా ఇంటికి తీసుకొచ్చి చూస్తేనేమో నచ్చవు, అప్పుడు తీసుకువెళ్ళి మార్చుదామా అంటేనేమో ఆ దుకాణం వాడు ఆ చీర డబ్బులు పూర్తిగా ఇవ్వడు, కొంత తగ్గించిస్తాడు. అదంతా ఎందుకని వాళ్ళని తీసుకురమ్మన్నా ఆ నష్టమేదో వాళ్లే పడతారు అంది కాంతమ్మ. అబ్బో, నా భార్యకి చాలా తెలివుందే అని నవ్వుకున్నాడు కాంతయ్య. ఇక బసవమ్మ ఇంటికి వచ్చి భర్తకి జరిగిందంతా చెప్పింది. అయ్యో, మనకింకా సమయం ఎక్కువగా లేదు, మనకేమో డబ్బు అవసరము, తక్కువ డబ్బులు ఇచ్చినా పర్వాలేదు, ఈ చీర తీసుకువెళ్ళి దుకాణంలో ఇచ్చేస్తాను, దుకాణం వాడిచ్చిన డబ్బుతోనేమో సరుకులు తీసుకుని వస్తానే అనుకుంటూ గబగబా నగరానికి బయలుదేరాడు బసవయ్య. అయితే నగరం వెళ్ళాలంటే రెండు దారులు ఉన్నాయి. అడవి మార్గంగా వెళితే త్వరగా వెళ్ళొచ్చు. అయితే ఆ అడవిలో బ్రహ్మరాక్షసులు తిరుగుతూ ఉంటారు. అందుకే జనం ఆ అడవి గుండా ప్రయాణం చెయ్యరు. కానీ ఎక్కువ సమయం లేని కారణంగా ఆ అడవి గుండానే ప్రయాణమయ్యి భయం భయంగానే నడుస్తూ అడవి మధ్యకి చేరుకున్నాడు బసవయ్య. తీరా అడవి మధ్యకి వెళ్ళేసరికి ఒక బ్రహ్మరాక్షసి, ఆహా, ఏమి నా అదృష్టం, ఈరోజు నా కడుపు నిండిపోయింది అనుకుంటూ బసవయ్యని పట్టుకుని తినబోయింది. ఇంతలో బ్రహ్మరాక్షసి కూతురు పిల్ల రాక్షసి అక్కడికి వచ్చి, అమ్మా అమ్మా, పట్టు చీర ఆగాగు అని బసవయ్య చేతిలో ఉన్న చీర తీసుకుని, ఈ చీర నాకు బాగా నచ్చిందమ్మా, నాకు పెళ్లి కుదిరిందిగా, నేను పెళ్లిలో ఈ చీర కట్టుకుంటానే అంది పిల్ల రాక్షసి. నీకీ చీర అంత బాగా నచ్చిందమ్మా, అయితే తీసుకో అంది బ్రహ్మరాక్షసి. ఆనందంగా బసవయ్య చేతిలో ఉన్న పట్టు చీర తీసుకుంది పిల్ల రాక్షసి.
చూడు, నా కూతురికి నీ దగ్గర ఉన్న చీర నచ్చిన కారణంగా నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బసవయ్యను వదిలేసింది బ్రహ్మరాక్షసి. అయ్యో భగవంతుడా, డబ్బు లేకుండా వెళితే నా కూతురి పెళ్లి ఆగిపోతుంది, అంతకంటే నా ప్రాణాలు పోవడమే మంచిది, నన్ను ఆహారంగా స్వీకరించేయండి అని బాధపడుతూ రాక్షసులను వేడుకోసాగాడు బసవయ్య. కూతురేంటి, పెళ్లి ఆగిపోవటమేంటి, అసలు నువ్వెవరువు అని అడిగింది బ్రహ్మరాక్షసి. బసవయ్య జరిగిందంతా చెప్పాడు. అది విని బ్రహ్మరాక్షసికి జాలివేసి చీర డబ్బులు ఇచ్చేసింది. ఇక బసవయ్య బ్రహ్మరాక్షసికి ధన్యవాదాలు తెలుపుకుని ఇంటికి బయలుదేరాడు. ఇదిగో బసవయ్య, నా పెళ్లి కోసం ఇంత మంచి పట్టుచీర తీసుకొచ్చినందుకు నా తరపున మాట్లాడే రామచిలుకను నీ కూతురికి కానుకగా ఇస్తున్నాను, తీసుకువెళ్ళి నీ కూతురికి ఇవ్వు అని రామచిలుకను ఇచ్చింది పిల్ల రాక్షసి. ఇక చిలుకను తీసుకుని పిల్ల రాక్షసికి ధన్యవాదాలు తెలిపి ఇంటికి బయలుదేరాడు బసవయ్య. ఇంటికి వచ్చేసరికి అప్పటికే కాంతమ్మ బసవమ్మతో కబుర్లు చెప్తూ ఉంది. ఇక బసవయ్య చెప్పిందంతా విని, అవునా, నిజమేనా, ఏది మాట్లాడించు అని అడిగింది కాంతమ్మ. చిలుక మాట్లాడు అన్నాడు బసవయ్య. ఆహా, నా అదృష్టం ఎంత బాగుంది, నా కడుపు నిండిపోయింది అని లొట్టలేయసాగింది రామచిలుక. అది విని, అవును నిజమే, రామచిలుక మాట్లాడుతుంది, అయినా ఈ చిలుక నాది, నాకిచ్చేయండి అంది కాంతమ్మ. నా కూతురికి కానుకగా వచ్చిందాన్ని నీకెలా ఇవ్వాలి అన్నాడు బసవయ్య. ఎలా ఏంటి ఎలా, అసలు ఈ చిలుక వచ్చింది నా వల్లే, నేను చీర తీసుకురమ్మంటేనే కదా మీరు తీసుకువచ్చింది, నేను చీర వద్దనేసరికి కదా దానిని తిరిగి తీసుకువెళుతుంటే ఆ బ్రహ్మరాక్షసి నీకు కనిపించింది, ఆ బ్రహ్మరాక్షసి కనిపించడం వల్లేగా ఈ చిలుక నీ దగ్గరకు వచ్చింది, అంటే ఇదంతా జరగడానికి నేనే కారణం, కాబట్టే ఈ చిలుక నాకే చెందుతుంది, నాకిచ్చేయండి అంది కాంతమ్మ. ఇక మొహమాటస్తులైన బసవయ్య బసవమ్మ ఏమీ మాట్లాడలేక ఆ చిలుకను ఇచ్చేశారు. ఇక కాంతమ్మ దానిని ఎంతో ఆనందంగా ఇంటికి తీసుకువచ్చింది. ఏంటే కాంతమ్మ చిలుకను తీసుకొచ్చావ్ అన్నాడు కాంతయ్య. అసలు సంగతి చెప్పింది కాంతమ్మ. నీకెందుకే ఈ చిలుక, ఏం చేసుకుందామని అని అనుమానంగా అడిగాడు కాంతయ్య. ఏం చేసుకోవటం ఏంటండి, రేపటికల్లా ఈ చిలుకతో మనం కోటీశ్వరులం అయిపోతాం అని ఆనందంగా చెప్పింది కాంతమ్మ. రేపటికల్లా ఎలా అయిపోతామే అని అడిగాడు కాంతయ్య.
రేపు యువరాజుది 10వ పుట్టినరోజు. దీన్ని తీసుకువెళ్ళి ఆ యువరాజుకి కానుకగా ఇచ్చామనుకో, అప్పుడు మన రాజుగారు సంతోషించి మనకి కానుకలు ఇస్తారు, దాంతో మనం కోటీశ్వరులమైపోతాం అని ఆనందంగా చెప్పింది కాంతమ్మ. ఏం తెలివి, ఏం తెలివి అని ఆనందపడుతూ మరుసటి రోజు ఆ చిలుకను తీసుకుని రాజ్యానికి బయలుదేరారు కాంతయ్య కాంతమ్మ. వెళ్ళి, మహారాజా, యువరాజుకి మా తరపున కానుకగా మాట్లాడే చిలుకను తీసుకువచ్చాం అని ఆ పంజరంలో నుంచి చిలుకను తీసి యువరాజుకి ఇచ్చి, చిలుక మాట్లాడు అన్నారు కాంతమ్మ కాంతయ్య. ఏం నా అదృష్టం, ఈరోజు నా కడుపు నిండిపోయింది అని యువరాజు మీదకు దూకి తన ముక్కుతో కొరకసాగింది. ఎందుకంటే ఇన్నాళ్ళు అది రాక్షసుల మధ్య పెరిగింది కాబట్టి ఆ మాటలు ఆ చేష్టలే నేర్చుకుంది రామచిలుక. యువరాజు రక్తం కళ్ళ చూసేసరికి రాజుగారికి కోపం వచ్చి, ఎవరక్కడ ఆ రామచిలుకను బంధించి రామచిలుకను తీసుకువచ్చిన వీళ్లను తీసుకువెళ్ళి కారాగారంలో వేయండి, వేసి అసలు వీళ్ళు ఎవరు, యువరాజును ఏం చేయడానికి వచ్చారు తెలుసుకుని వీరిని శిక్షించండి అని ఆజ్ఞాపించారు మహారాజుగారు. అలా కాంతయ్య కాంతమ్మ వాళ్ళు చేసిన తప్పుకి తగిన శిక్షను అనుభవించారు. అలా బసవయ్య బసవమ్మలకు పొరిగింటి పీడ వదిలిపోయింది.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.